అందరికీ నమస్కారం అండి. ఇవాళ మళ్ళీ ఇంకొక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికని వచ్చాను. digital payments అంటే Google Pay, Phone pe, Paytm ఇవన్నీ కూడా మనం చాలా విరివిగా వాడేస్తున్నాం ఈ మధ్య. చెప్పాలంటే మన లైఫ్ని చాలా ఈజీ చేసేసాయి. అందరికీ ఈజీగానే ఉన్నది, చిల్లర బెడద లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. కాతే కొన్నిసార్లు మనం చేసే పొరపాట్ల వల్ల పెద్ద పెద్ద అమౌంట్స్ పోగొట్టుకుంటున్నామండి. అది మళ్ళీ రాబట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. senior citizens పెద్దవాళ్ళైన వాళ్ళు తెలియక పొరపాట్లు చేస్తుంటే, యంగ్స్టర్స్ అందరూ మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల తప్పులు చేస్తున్నారు. ఒక నంబర్ కొట్టపోయి ఇంకో నంబర్ కొట్టేసి నాకు తెలుసు కదా సెండ్ it అని చెప్పి పంపించేస్తున్నారు. అదేమో వేరే ఎవరికో వెళ్ళిపోతుంది. ఆ వేరే ఎవరో నుంచి డబ్బులు రాబట్టుకోవటం అంత సులువు అవుతుందండి చెప్పండి? కాబట్టి అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ చేయడానికి చెప్పాలంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళు సేఫ్ అండి. Because 10 సార్లు చూసుకుని కానీ మేము చేయము. కాబట్టి యంగ్స్టర్స్ అందరూ ప్లీజ్ దయచేసి ఇన్ ఫ్యూచర్ ఎవరైనా సరే, ఫ్రాంక్లీ స్పీకింగ్ యంగ్స్టర్స్ అయినా కానీ మిడిల్ ఏజ్ వాళ్ళైనా సరే ఎవరైనా సరే గూగుల్ పేమెంట్స్ ఎస్పెషల్లీ పెద్ద పేమెంట్స్ చేసేటప్పుడు ఫస్ట్ 1 రూపీ తోటి పంపించి 1 రూపీ పంపించి అవతల వాళ్ళకి వచ్చిందా లేదా అని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు మీ పెద్ద అమౌంట్ని పంపిస్తే బాగుంటుంది. లేకపోతే ఆ పెద్ద అమౌంట్ కాస్త పుష్కాకి అయిపోతుంది. సో ఇది చాలా జాగ్రత్తగా మీరు మనసులో పెట్టుకోవాలండి. Because దీనివల్ల చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే, మొన్ననే పాపం ఒక నర్స్ ఒక అమ్మాయి నాకు డబ్బులు పంపించపోయి అది కాస్త ఎవరికో వెళ్ళిపోయిందండి. The thing is, నా Google Pay number వేరు, నాది ఫోన్ మాట్లాడే నంబర్ వేరు. ఆ నంబర్ <coughs> చెప్పబోయి అది ఈ నెంబర్కి నా Google Pay ఉందని అనుకుని అమ్మాయి పంపించేసింది. కానీ ఆ నంబర్ నాదే అయినప్పటికీ Google Pay అకౌంట్ దానికి నాది అటాచ్ అయ్యి లేదు. అది క్లియర్గా అమ్మాయికి చెప్పాను. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండి ఒక్కొక్కసారి ఏముందిలే మనకు తెలిసిన నెంబరే కదా అని చెప్పి టక్కున చేసేస్తారు. పెద్ద అమౌంట్ పోతే దాన్ని రాబట్టుకోవడం చాలా కష్టం. సో ఆ అవతల మనిషి మనకి రెస్పాండ్ అవ్వరు. ఎలా, how can you even get in touch, ఎలాగ వాళ్ళతోటి మీరు మాట్లాడగలరు? నంబర్ నాది కానీ అకౌంట్ నాది కాదు. ఇప్పుడు అవతల మనిషిని నేను కాంటాక్ట్ చేయాలంటే నేను కానీ ఆ పిల్ల కానీ not possible. ఒకవేళ కాంటాక్ట్ చేయగలిగి పొరపాటున ఇంకో నంబర్కి పంపించినా కూడా అవతల వాళ్ళు మీకు ఎందుకు పంపిస్తారండి? ఎస్పెషలీ ఈ మధ్య సో మెనీ ఎన్నో ఫ్రాడ్లు జరుగుతున్నాయి. మీకు పొరపాటున పంపించా మాకు తిరిగి పంపించండి అంటారు, మీ బ్యాంక్ అకౌంట్ మాత్రం ఉష్కాకి చేసేస్తున్నారు. ఇలాంటి రోజుల్లో ఎవ్వరు కూడా రిస్క్ తీసుకుని మీకు రీపే కూడా చేయరు. కాబట్టి దయచేసి digital payments chesatappudu jagrata వహించండి. ఒకటికి 10 సార్లు ఆలోచించి చేయండి, ఎస్పెషల్లీ పెద్ద మొత్తాలైతే. ఓకే, ఇది మర్చిపోకండి. బాయ్.